హాయ్ అండి, అందరికీ నమస్కారం, అందరికీ హలో, అందరూ బాగున్నారా? చాలా రోజుల నుంచి వీడియో చేయట్లేదండి, ఎందుకంటే డ్యూటీలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, ఎండ కూడా చాలా దారుణంగా ఉంది. కువైట్లో 48 నుంచి 52, 54 డిగ్రీల వరకు ఎండ ఉంటుంది. ఇంకా కువైట్లో ఉండేటోళ్ళకైతే బాగా తెలుస్తుంది ఇక్కడ ఎండ ఎలా ఉంటుందో. ఎక్కడికి వెళ్ళలేమన్నమాట. అది కూడా కాకుండా ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు కువైట్లో రూల్స్ అన్నీ మారిపోయినాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంతకుముందు డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకునేటోళ్ళం, ఇప్పుడు కెనెట్ అడుగుతున్నారు ఏటీఎం, అది లేకపోతే టికెట్ ఇవ్వట్లేదు. మన దగ్గర అది లేదు. అది లేకపోవడం వల్ల కొంత లేట్ అవుతుంది వీడియోలు. మీరు అందరూ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా మంచి మంచి వీడియోలు చేసి మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేసి ఇక్కడ విషయాలన్నీ మీకు తెలియజేస్తాను. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజుల నుంచి సినిమాకి వెళ్దాం అనుకుంటున్నానండి. కువైట్కి వచ్చిన తర్వాత అసలు సినిమాకి వెళ్ళలేదు, వెళ్ళే ఛాన్స్ దొరకలేదు. ఈరోజు కొంచెం కొంచెం ఖాళీ దొరికింది. ఏమైనా సరే ఈరోజు సినిమా చూడాలని ఫిక్స్ అయిపోయాను. అసలు మెయిన్ యాక్చువల్గా వీడియో చేద్దాం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నాను, కానీ సినిమా చూడాలని చాలా ఆశగా ఉంది. సినిమా చూస్తా ఈరోజు. పోయిన వారం నుంచి ట్రై చేస్తున్నాను. ఆన్లైన్లో టికెట్ బుక్ చేయాలంటే మన దగ్గర ఏటీఎం కార్డు లేదు. ఆఫ్లైన్లో బుకింగ్ దగ్గర దొరికితే వెళ్ళి చూసేద్దామండి సినిమా. సినిమా చూసి ఒక మంచి బిర్యానీ తిని ఇంకేదన్నా పని ఉంటే చూసుకుని ఎంజాయ్ చేసి వచ్చేద్దామండి ఈరోజు. నాతో పాటు మీరు కూడా రండి, పదండి పోదాం.
టైం 10:15 అవుతుందండి. ట్రియో మాల్లో వెళ్ళాలి, కైతాన్లో ఉంటుంది. 10:45 నిమిషాలకి షో అని ఆన్లైన్లో ఉంది. బుకింగ్ దగ్గరికి వెళ్ళాను, టికెట్లు ఉన్నాయి, దొరికింది టికెట్, తీసుకున్నాను. వెళ్తున్నా లోపలికి, చూద్దాం సినిమా ఎలా ఉంటుందో. మన ఇంటి దగ్గర లాగానే గేట్ దగ్గర టికెట్లు చింపి లోపలికి పంపిస్తున్నారండి. ఇది భలే ఉంటుంది కదా, ఆ టికెట్ చింపి ఇచ్చినప్పుడు అదొక కిక్కు. నా ఆనందం చూసారా, చాలా రోజుల తర్వాత సినిమాకి వెళ్తున్నాను కదా, చూసేసాను సినిమా. నడండి భోజనంకి వెళ్ళిపోదాం, మంచి బిర్యానీ తినేద్దాం ఈరోజు. మన ఫేవరెట్ రెస్టారెంట్కి వచ్చేసాను ఈరోజు. ఈ రెస్టారెంట్ గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి, ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. తర్వాత మొన్న ట్యాబ్ ఒకటి తీసుకున్నానండి. ఆ ట్యాబ్ ఏంటంటే ఎడిటింగ్ కోసం అని తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా ల్యాప్టాప్ తీసుకుందామని అనుకున్నాను, కానీ ల్యాప్టాప్ నాకు వాడడం రాదు, నాకు అంతగా చదువుకోలేదు కాబట్టి. ట్యాబ్లెట్ అయితే మొబైల్ ఎలా వాడతారో అలా వాడుకోవచ్చు కదా అని ఇంకా ట్యాబ్లెట్ తీసుకోవడం జరిగింది. ఇది ఈఎంఐలో తీసుకున్నాను అనమాట అండి. మామూలుగా దీని ప్రైస్ వచ్చి షోరూంలో చూస్తే 45,000 ఉంది. ఇది S10 FE అండి, శాంసంగ్, 128 GB అండి. సిమ్ వేసుకోవచ్చు, 5G బాగున్నది, తీసుకున్నాను. కానీ దీనికి కీప్యాడ్ ఉంటే చాలా బాగుంటుంది. ఆ కీప్యాడ్ తీసుకోవాలని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈరోజు వెళ్దామండి. అది అన్బాక్సింగ్ వీడియో మొన్న తీసి పెట్టాను, ఈరోజు మీకు చూపెడుతున్నాను.
ట్యాబ్లో ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక సిపిన్ వైరు, ఒక పెన్ను, ఇంకేమీ లేవండి, అయ్యే ఉన్నాయి. ఇంకేమన్నా యాక్సెసరీస్ కావాలంటే ట్యాబ్ కవరు, స్టాండ్ అలాంటివన్నీ మనం వేరేగా కొనుక్కోవాలన్నమాట. ట్యాబ్ అయితే చాలా బాగుంది. 10.9 ఇంచు స్క్రీన్ అనమాట. సరిపోతుంది, చాలా రోజుల వరకు వాడుకోవచ్చు. 7 years software updates కూడా ఉంటాయంటండి దీనికి. చూద్దామండి, కొన్ని రోజులు వాడిన తర్వాత ఇది ఎలా ఉపయోగపడింది అనేది ఖచ్చితంగా మీకు చెప్తాను ఏదో ఒక వీడియోలో, లేదంటే ఒక వీడియో దాని గురించి చేసి పెడతాను. ఇప్పుడైతే చూడడానికైతే చాలా బాగుంది, నాకు నచ్చింది బాగానే. పదండి వెళ్దాము, వెళ్ళి దీనికి ఒక కీప్యాడ్ దొరుకుతుందేమో ట్రై చేద్దాము. కీప్యాడ్ ఉంటే ల్యాప్టాప్ లాగే చాలా సింపుల్గా వాడుకోవచ్చండి. ఇది ఎక్సైట్ షోరూమ్ అనమాట. అల్గానియం ఎలక్ట్రానిక్స్ అని అంటారు. ఇక్కడ చాలా బాగుంటాయి, చాలా పెద్ద షోరూమ్ అది. మొత్తం మొబైల్స్ అన్నీ ఒకవైపు, ల్యాప్టాప్లు అన్నీ ఒకవైపు, ఇంకా లోపలికి చాలా పెద్ద షోరూమ్ అండి అది. ప్రతిదీ ఉంటుంది, ఎలక్ట్రానిక్స్ అన్నీ కూడా. మనకు కావాల్సిన కీప్యాడ్ దొరకలేదండి, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంట, స్టాక్ లేదని చెప్పారు.
అమ్మ బాబాయ్, మొత్తం మీద సినిమా చూసేసానండి, హరిహర వీరమల్లు సినిమా. సినిమా చాలా బాగుంది, అందరూ చూడండి. ప్రతి సినిమా బాగుంటుందండి, చాలా కష్టపడి బోల్డు డబ్బు ఖర్చు పెట్టి తీస్తారు కదా. అసలు కింగ్డమ్ సినిమా చూద్దాం అనుకున్నాను, కానీ ఫస్ట్ రిలీజ్ అయింది హరిహర వీరమల్లు కదా, అందుకే హరిహర వీరమల్లు చూసేసాను. మళ్ళీ ఎప్పుడైనా వీలైతే కింగ్డమ్ చూసేద్దాం. ఎండ చాలా భయంకరంగా ఉంది, చూడండి మీరే బయట చూసారా. ఇంకా వీడియో ఇక్కడితో ముగించేస్తున్నానండి. ఈరోజు సినిమా చూసేసాం, బిర్యానీ తినేసాం, టైంపాస్కి అల్గానియం అంటారు, అల్గానియం ఎలక్ట్రానిక్స్లో తిరిగేసాం. ఇందులో చాలా బాగుంటాయి, ప్రైజు క్వాలిటీ కూడా అంతా చాలా ఒరిజినల్గా, చాలా పక్కగా పర్ఫెక్ట్గా దొరుకుతాయి అన్నమాట. అందరూ ఇక్కడే కొనుక్కుంటారు కువైట్లో చాలా వరకు తెలిసిన వాళ్ళు. ఎప్పటి నుంచో మంచి ఫోన్ కొనుక్కోవాలని ఆశ, గుర్తొచ్చినప్పుడల్లా వచ్చి ఒక రౌండ్ వేసి ఇలా చూసి వెళ్తూ ఉంటాం అనమాట. అది సంగతి. మరి సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ నమస్కారం, బాయ్.